ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి three fifty rupees price range లో ఉంది. అంతా కూడా కట్ వర్క్ తో చాలా హెవీగా ఉంది. మీరు లెహెంగాస్ కి కూడా వేసుకోవచ్చు.
టిష్యూ పైన cross line work just two hundred rupees meter.
ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి నెట్ మీద వస్తుంది అనమాట. Two fifty rupees price range లో ఉంది. ఇది కూడా కట్ వర్క్ లేసే.
Work multi work colours six seven colours ఉంది.
ఇది వచ్చేసి కూడా మనకి రా సిల్క్ అన్నమాట.
పట్టు చీర
మనకి బేస్ వచ్చేసి చూడండి, ఇది రా సిల్క్, దీని మీద వచ్చింది జెరీ అండ్ సీక్వెన్స్ తో.
పట్టు heavy work just three fifty rupees meter offer గా ఉంది ఇది.
ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి two hundred rupees price range లో ఉంది. ఇది కూడా వెల్వెట్ దాని మీదే వస్తుంది. మొత్తం కూడా మనకి సీక్వెన్స్ అండ్ జెరీతో వస్తుంది.
ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇందులో టూ క్వాలిటీస్ ఉంది, టూ వెరైటీ ఉంది. టాప్ కి డ్రెస్ కి just two hundred rupees meters,
Hi, welcome to gotrends with Teju. And ఈ రోజు నేను వచ్చేసి inayas fabrics and laces shop లో ఉన్నాను. సో మనం ఈ షాప్ నుంచి వీడియోస్ అయితే చాలా అయితే చేస్తున్నాము. సో ఫ్యాబ్రిక్ కి కానీ లేకపోతే లేసెస్ కి కానీ చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే ఉందన్నమాట మా వీళ్ళ షాప్ నుంచి మనకి. సో ఈ రోజు మనం షాప్ లో కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం. సో దసరా ఆఫర్ లో వీళ్ళు చాలా తక్కువ ప్రైస్ కే ఇస్తున్నారు అనమాట. అండ్ ఈ దసరాలో ఎవరైనా ఆన్లైన్ షాపింగ్ చేయాలి అంటే సో మీరు వాట్సాప్ కనుక మెసేజ్ చేస్తే వీళ్ళకి వీళ్ళు మార్నింగ్ టైం అయితే రెస్పాండ్ అవ్వరు. సో చాలా బిజీగా ఉంటుంది కాబట్టి షాప్ ఆఫ్టర్ నైన్ పిఎం తర్వాత వీళ్ళు రెస్పాండ్ అవుతారు అనమాట. అండ్ సో స్టార్టింగ్ ప్రైసెస్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది?
fifty rupees.
So నెట్సా?
Fabric also starting fifty and lace also fifty rupees starting price.
Okay, so start చేద్దామా?
Fifty rupees price madam. ఇది సమోసా లేస్, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ ఉంది.
Okay, samosa lace. Okay, nine meters కదా ఇది?
Eight and half to nine meter ఉంటుంది.
ఓకే,
అండ్ ఇది చూడు, ఇది కొంచెం పెద్ద సమోసా, ఇది ఎయిటీ రూపీస్.
ఎయిటీ రూపీస్ పడుతుంది.
అండ్ ఇంకా ఇది gotapatti lace one fifty rupees price.
Gotapatti.
ఇందులో కట్ వర్క్ కూడా ఉంది. ఇది చాలా రెస్పాన్స్ ఉంది ఈ డిజైన్ గా.
ఓకే,
అండ్ ఇది చూడు పల్ లేస్, ఇది one fifty rupees only bundle.
one fifty rupees.
And ఇది చూడు, ఇందులో ఇంకా ఒకటి డిజైన్ ఉంది. అండ్ ఇది చూడు, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్. ఇందులో బి చాలా కలర్స్ ఉంది. మెసేజ్ చేయండి, కలర్ సెండ్ చేస్తా.
సో ఇప్పుడు చూపించే అన్నిట్లో కూడా మన కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఈ లేస్ వచ్చేసి నైన్ మీటర్స్ ఉంటుంది అనమాట. ఇది చూడండి, వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది మనకి. ఇదంతా కూడా సీక్వెన్స్ అండ్ జరీ వర్క్. ఇది బాగా ట్రెండింగ్ లో ఉన్నాయి ఈ ఫ్యాబ్రిక్, ఈ లేసెస్ వచ్చేసి మనకి. సో ఇవి వచ్చేసి మనకి కొంచెం తక్కువ ప్రైస్ లో ఎయిటీ రూపీస్ ప్రైస్ రేంజ్ లో అవైలబుల్ లో ఉన్నాయి అనమాట. సో ఇవి కూడా మనకి వెల్వెట్ దాని మీద వస్తుంది, వెల్వెట్ బేస్ మీద. ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి two hundred rupees price range లో ఉంది. ఇది కూడా వెల్వెట్ దాని మీదే వస్తుంది. మొత్తం కూడా మనకి సీక్వెన్స్ అండ్ జరీతో వస్తుంది. వీటన్నిటిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయన్నమాట. మీకు కనుక ప్యాటర్న్ నచ్చితే కనుక మీరు ఒకసారి వాళ్ళకి వాట్సాప్ చేస్తే ప్యాటర్న్ ని వాళ్ళు మీకు కలర్స్ అవైలబుల్ కలర్స్ పంపిస్తారు. సో ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో కట్ వర్క్ లేస్ అనమాట. సో ఇప్పుడు sarees కి కానీ లెహంగాస్ దుప్పటాస్ కి కానీ దేనికైనా వేసుకోవచ్చు. నైన్ మీటర్స్ ఉంటుంది.
సో ఇది కూడా మనకి same two fifty rupees price range లోనే ఉంది. సో ఇప్పుడు మనకి బాగా ప్లెయిన్ sarees ట్రెండ్ లో ట్రెండ్ అవుతున్నాయి కాబట్టి మీరు ఏ ప్లెయిన్ శారీ తీసుకున్నా గానీ మనకి అన్ని కలర్స్ లో లేసెస్ అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇది వచ్చేసి మనకి two seventy rupees price range లో ఉంది. సో ఇది కొంచెం మనకి పెద్దగా ఉంది చూడండి లేస్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి వన్ ఎయిటీ రూపీస్. ఇది వచ్చేసి three hundred rupees price range లో ఉంది. సో ఇది వచ్చేసి two hundred rupees price range లో ఉంది. ఇవన్నీ కూడా మనకి బేస్ వచ్చేసి వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద పైన అంతా sequence and zari work run అవుతుంది. ఇది వచ్చేసి నెట్ బేస్ అన్నమాట, నెట్ మీద వస్తుంది. ఇదంతా కూడా మనకి thread work and sequence work అన్నమాట. Two hundred rupees price range లో ఉంది. ఇది వచ్చేసి వెల్వెట్ ఫ్యాబ్రిక్ మీద మనకి ఇదంతా కూడా జరీ అండ్ సీక్వెన్స్ వర్క్ అన్నమాట. సో ప్రైస్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
కలర్స్ ఆల్ అవైలబుల్ है.
ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి three fifty rupees price range లో ఉంది. ఇదంతా కూడా కట్ వర్క్ తో చాలా హెవీగా ఉంది. మీరు లెహెంగాస్ కి కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే మనకి కొంచెం బార్డర్ వర్క్ రన్ అవుతుంది కదా, సో చాలా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి నెట్ మీద వస్తుంది అనమాట. Two fifty rupees price range లో ఉంది. ఇది కూడా కట్ వర్క్ లేసే. ఇప్పుడు చూస్తున్న లేస్ వచ్చేసి మనకి one forty rupees price range లో ఉంది. ఇందులో మనకి కూడా ఇందులో కూడా మనకి కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. వచ్చేసి మనకి two fifty rupees price range లో ఉంది.
आया थोड़ा
సో ఇందాక ఇలాంటి ప్యాటర్న్ లో ఇంకొకటి చూసామన్నమాట. సో ప్యాటర్న్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. సో మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుంటే మీకు క్లియర్ గా అర్థమవుతుంది అనమాట ఏ ప్యాటర్న్ ఎలా ఉంది అనేది.
तेरा लंबा डाल लेता हूँ मैं.
ఇప్పుడు చూస్తుంది వచ్చేసి మనకి two fifty rupees price range లో ఉంది. అండ్ ఇది కూడా మన కట్ వర్క్ ప్యాటర్న్ లోనే ఉంటుంది. వీటన్నిటిలో కూడా మన కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి.
मैं बोला मैं
చిన్న లేస్ వచ్చేసి మనకి cut work leaf pattern lace అనమాట. Two fifty rupees price range లో ఉంది. ఇది బాగా ట్రెండింగ్ లో బాగా రీస్టాక్ అయిన లేస్ అనమాట. సో ఇప్పుడు ఇప్పుడు చూస్తున్న వచ్చేసి ఫ్లోరల్ ప్యాటర్న్ లో ఉంటుంది చూడండి. సో వీటన్నిటిలో కూడా మన కలర్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఇది వచ్చేసి కూడా మనకి రా సిల్క్ అన్నమాట.
పట్టు చీర,
మనకి బేస్ వచ్చేసి చూడండి, ఇది రా సిల్క్, దీని మీద వచ్చింది జెరీ అండ్ సీక్వెన్స్ తో.
పట్టు చీర colours
సో పట్టు sarees కి వాటికి చాలా బాగుంటుంది. ఎంత పడుతుంది ఇది?
two fifty rupees just.
Just two fifty rupees price range లో ఉన్నాయన్నమాట.
పట్టు చీరకి ఇది
బాగుంది. సో ఇప్పుడు చూస్తున్న లేస్ వచ్చేసి మనకి two hundred rupees price range లో ఉంది. ఇది కూడా మనకి మొత్తం కట్ వర్క్ స్టైల్లో ఉంటుంది. సో ఇందులో చూడండి కలర్స్ అయితే ఎన్ని అవైలబుల్ ఉన్నాయో.
కలర్స్
సో మనకి లేస్ వచ్చేసి ఈజీగా నైన్ మీటర్స్ ఉంటుంది అనమాట. ఒక శారీకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి ఫ్యాన్సీ నెట్స్ అనమాట. మనకి డిజైనర్ ఇవంతా కూడా. సో ఇవన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది. మీకు గనక నచ్చినట్లయితే మీరు ఒకసారి వాళ్ళకి వాట్సాప్ అయితే చేయండి, వాళ్ళు మీకు ప్రైస్ డీటెయిల్స్ అనేవి క్లియర్ గా చెప్తారు. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి కట్ వర్క్ లేస్ అనమాట. సో ఇవి మనకి లెహెంగాస్ కి, దుప్పటాస్ కి, sarees కి చాలా బాగుంటాయి. Three hundred rupees price range లో ఉంది.
silver भी available.
నైన్ మీటర్స్ వస్తుంది. సో ఇది వచ్చేసి two hundred rupees price range లో ఉంది. ఇప్పుడు చూస్తున్న వచ్చేసి మనకి two fifty rupees price range లో ఉంది.
కడదానా మల్టీ
మల్టీ ఇది వచ్చేసి మల్టీ కలర్ అనమాట ఇది.
ఇది వచ్చేసి మొత్తం సిల్వర్ అండ్ వైట్ కలర్ తో ఉంది. ఇవంతా కర్దానా అండ్ పర్ల్స్ అనమాట. సో కొంచెం కాస్ట్లీ ఉంటుంది. సో ప్రైస్ వచ్చేసి మనకి two fifty rupees price range లో ఉంది.
Two fifty,
ఇది కూడా మనకి టోటల్ కట్ వర్క్ లేస్. ఇది కూడా మన కర్దానా అండ్ బీట్స్ అనమాట.
just two hundred rupees. ఇందులో స్టోన్ కావాలి, స్టోన్ కా త్రీ హండ్రెడ్ ఉంది విత్ స్టోన్. ఇందులో B golden rose gold available, చాలా ట్రెండింగ్ ఉంది.
అది చూపించు.
ఇది చూడు, triple sequence lace cut work, just three hundred rupees. Golden colour also available. ఇది B just three hundred rupees. Dark gold, light gold available. And ఇది న్యూ డిజైన్ వచ్చింది, ఇది just three hundred rupees, colours available. And ఇది కొంచెం మగ్గం టైప్ కావాలి, ఇది కొంచెం ఇది బి ఉంది, ఇది మెసేజ్ చేయండి. ఇది కొంచెం expensive lace, just fifty rupees meter. ఏదైనా ఎన్ని మీటర్స్ కావాలి తీసుకో, ఆఫర్ ప్రైస్ ఉంది fifty rupees meter. Chicken net పెద్ద పన్నా, just one fifty rupees meter. So many colours available. Tissue పైన cross line work, just two hundred rupees meter. And ఇందులో ఈ ఒకటి డిజైన్ ఉంది, ఇందులో B so many colours available, just two hundred rupees meter.
ఇది టిష్యూ కాదు, జార్జెట్.
ఇది విచిత్ర సిల్క్, ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది. ఎక్దమ్ ఫాలింగ్ మెటీరియల్, చీరాకి, లెహంగాస్ కి, దుపట్టాస్ కి చాలా ట్రెండింగ్ ఉంది. కలర్స్ అవైలబుల్ ఉంది చాలా. అండ్ ఇది చూడు, ఇది బి చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. బతా రహే నా, బతా రహే. Just three hundred rupees meters. The second time repeat item. ఇందులో టూ డిజైన్స్ ఉంది, ఇంకా కలర్స్ బి కమింగ్ సూన్, కలర్స్ కూడా అవైలబుల్. మండే వస్తుంది colours. Just three hundred rupees meter. Colours also available. Monday message చేయండి, మండే కలర్ సెండ్ చేస్తా. స్టాక్ ఇస్కా ట్రాన్స్పోర్ట్లో ఉంది. అండ్ ఇది చూడు, ఇది డైబల్ బట్ట, చాలా heavy work, just offer three hundred rupees meter. ఇందులో డిజైన్స్ కూడా ఉంది, కలర్స్ కూడా. ఇది డైబల్ ఉంది, కలర్స్ చేస్తా, కలర్స్ డైయింగ్ కా ఎక్స్ట్రా చార్జ్. అండ్ ఇస్కా దుపట్టా ఆల్సో అవైలబుల్. చూడు, ఇది దుపట్టా ఉంది. ఇది చూడు, ऐसा డైయింగ్ करके ఇస్తా. సింగిల్ షేడ్ కావాలి సింగిల్ షేడ్, డబుల్ షేడ్ కావాలి డబుల్ షేడ్. ఇది బట్ట జార్జెట్ బూటీ ఉంది. ఇది దుపట్టా అండ్ sarees కి, ఇది డ్రెస్సెస్ కి ఉంది. ఇది చాలా కలర్స్ ఉంది. అండ్ ఇంకా కొంచెం హెవీ కావాలి, ఇది ఫెన్ ఫెంటా, ఇది ఫెంటా బట్ట, ఇది చాలా ఫాలింగ్. ఇది త్రీ హండ్రెడ్ రూపీస్ మీటర్. ఇందులో బి కలర్స్ ఉంది.
అండ్ ఇది చూడు, ఇది జిమిచూ హెవీ వర్క్. ఇందులో కూడా colours available and dupatta also matching available. And ఇది చూడు, జిమిచూ బూటీ. ఇందులో టూ డిజైన్స్ ఉంది. ఇది పెద్ద బూటీ కావాలి hundred rupees meter, just offer price. And ఇది చిన్న బూటీ కావాలి, ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. ఇందులో టూ క్వాలిటీస్ ఉంది, టూ వెరైటీ ఉంది. ఇది one fifty rupees meter, both are colours available. And ఇది ఆర్గన్జా, ఆర్గన్జా బూటీ hundred rupees meters, colours available. And ఇది చూడు, ఇది న్యూ బట్ట ఉంది. ఇది ఇది ఫెండి బట్ట, one fifty meter, colours available. షాప్కి విజిట్ చేయండి అండ్ మెసేజ్ చేయండి, కలర్స్ సెండ్ చేస్తా. అండ్ ఇది కూడా చాలా చాలా ట్రెండింగ్ ఇది ఐటమ్. చీరాకి, బ్లౌజ్కి, టాప్కి, డ్రెస్కి just two hundred rupees meters. చాలా కలర్స్ అవైలబుల్. అండ్ ఇంకా ఒకటి న్యూ డిజైన్ వచ్చింది. ఇది చూడు, స్టాక్ లిమిటెడ్ ఉంది. Just three fifty rupees meter, three fifty meter, colours available. And ఇది చూడు, ఇది position print, just two sixty rupees meter, colours available. And ఇది చూడు, Banaras border, just two fifty meters, చాలా డిజైన్స్ ఉంది. అండ్ ఇది చూడు, వెల్వెట్, వెల్వెట్ పైన zari work, just three hundred rupees meter, seven eight colours available. Space silk dupatta, చాలా కలర్స్ అవైలబుల్ ఇందులో. ఇంకా టూ డిజైన్స్ ఉంది ఇందులో, ఇంకా ట్రాన్స్పోర్ట్ లో ఉంది. మండే మండే వస్తుంది. ఇది చూడు, ఇది two twenty per meter, two side border వస్తుంది. చీరాకి బి యూజ్ చేయండి అండ్ దుపట్టాకి బోత్ are both use అవుతుంది. ఇది just one fifty rupees meter, dual net పైన జరీ వర్క్, చాలా కలర్స్ ఉంది. జస్ట్ వన్ ఫిఫ్టీ ఆఫర్ ఉంది, ఇది దసరా ఆఫర్. కలర్స్ కూడా అవైలబుల్. అండ్ ఇది చూడు, ఇది టిష్యూ పైన, టిష్యూ పైన work, just two fifty rupees meter. చాలా కలర్స్ ఉంది, డిజైన్స్ ఉంది. వాట్సాప్ చేయండి, మెసేజ్, ఇంకా న్యూ డిజైన్స్ సెండ్ చేస్తా. ఇది బి చూడు, ఇది B Banaras border, just two fifty rupees meter. ఇందులో బి చాలా కలర్స్ ఉంది, డిజైన్స్ ఉంది. ఇంకా త్రీ డిజైన్స్ న్యూ మండే వస్తుంది, ట్రాన్స్పోర్ట్ లో ఉంది. ఇది చూడు, టిష్యూ బూటీ, చాలా కలర్స్ ఉంది. టిష్యూ బూటీ heavy quality, two hundred rupees meter, చాలా కలర్స్ ఉంది ఇందులో బి.
ఎక్దమ్ మొత్తం బార్డర్ కూడా ఉంది, multi border, two hundred rupees meter. చాలా కలర్స్ ఉంది ఇందులో బి. చాలా heavy work, multi work, colours six seven colours ఉంది. Just three hundred rupees meter. And ఇది కావాలి flower, just one fifty rupees meter. ఇది చూడు, ఇది బి చాలా మంచి heavy work, just two fifty rupees meter, double border. And ఇది చూడు, ఇంత heavy work, just two hundred rupees meter offer, Dasara offer ఉంది ఇది. ఇది చూడు, ఇది imported type work, heavy work, just three fifty rupees meter offer గా ఉంది ఇది. Retail five hundred plus meter ఉంది ఇది, ఆఫర్ కి three fifty rupees meter. And plain velvet ఉంది, ప్లేన్ సాటిన్ ఉంది, ప్లేన్ నెట్ ఉంది, చాలా వెరైటీ ఉంది. జస్ట్ కొంచెం కొంచెం షో కర్రా. జార్జెట్ బూటీ ఉంది. ఇది చూడు, ఇది మల్టీ ఎక్దమ్ సెవెన్ ఎయిట్ కలర్స్ ఉంది ఇందులో. ఇంత heavy work, just two hundred rupees meter, heavy quality, dupatta also matching available.
So చూసారు కదా, మనకి ఈ వీడియోలో వచ్చేసి టోటల్ గా మనం లేసెస్ కలెక్షన్ ని కవర్ చేసాము అండ్ ఫ్యాబ్రిక్ ని కూడా కవర్ చేసాం అనమాట. సో టైం తక్కువ ఉంది కాబట్టి ఆ, మనం ఆ, రెండింటిని కవర్ చేయలేకపోయాము. సో చాలా కలెక్షన్ ఉందన్నమాట. సో మెయిన్ మెయిన్ ఏదైతే బాగా ట్రెండింగ్ లో ఉన్నాయో అవి మాత్రం చూపించాము. ఇంకా చాలా ఉన్నాయన్నమాట. చ- మనం చాలా designer fabrics చూడండి ఎన్ని ఉన్నాయో, ఆ, అసలు ఇవన్నీ కవర్ చేయలేదు కూడా. మీరు గనక షాప్ ని విజిట్ చేసేటట్టయితే విజిట్ చేయండి, ఎందుకంటే ఆన్లైన్ అనేటప్పటికి వీళ్ళు మార్నింగ్ అంతా దసరా టైం కదా, సో చాలా బిజీగా ఉంటారు. అండ్ మనకి నైట్ టైం నైన్ తర్వాత రెస్పాండ్ అవుతారు. సో మనకి ఆన్లైన్ లో అంటే వీడియోలో చూసే దానికంటే కూడా షాప్ ని విజిట్ చేసి ఫ్యాబ్రిక్ ని చూసి పర్చేస్ చేయడం చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. అండ్ లేసెస్ కలెక్షన్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అండ్ మీకు గనక ఇంకేమైనా డౌట్స్ ఉంటే గనక కింద కమెంట్ సెక్షన్ కమెంట్ చేయండి. ఆల్ ఇండియా కొరియర్ సర్వీస్ అయితే అవైలబుల్ లో ఉంది. సో నేను నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద డిస్ప్లే అయితే చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి వాట్సాప్ చేయండి.